మాధురినండి, welcome to crazy recipes. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటంటే, ఎప్పుడు తినే పెసరట్టు కాకుండా ఇవాళ మనం పాలకూర కాంబినేషన్లో పెసరట్టుని తయారు చేసుకుందాం. అదే కాకుండా దాంతోపాటు ఉప్మాను కూడా రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను ముందుగా ఒక రెండు కప్పుల పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక ఆరు గంటల పాటు నానపెట్టాను. ఆరు గంటల తర్వాత శుభ్రంగా ఇంకొకసారి వాష్ చేసుకోండి. అలాగే నేను తీసుకున్న రెండు కప్పులకి రెండు కట్టల పాలకూరను కూడా తీసుకుంటున్నాను. ముందుగా మనం తీసుకున్న పెసరపప్పులో ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ జార్లోకి మొత్తం పెసరపప్పుని కూడా యాడ్ చేసేసుకుందాము. దీంతో పాటుగా ముందుగా మనం పక్కన పెట్టుకున్న ఈ పాలకూరను కూడా వేసేసుకొని రెండింటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. నాకు తెలిసి దాదాపుగా వాటర్ అవసరం ఉండదు, కొంచెం అంటే కొంచెం మాత్రమే వేసుకోండి. ఎందుకంటే పాలకూరలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది. అలాగే పెసరపప్పు బాగా నాని ఉన్నాయి కాబట్టి తొందరగా గ్రైండ్ అవుతుంది. ఇది మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి. మనం మార్నింగ్ వేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు దోశల్ని చక్కగా వేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా ఒక స్పూన్ దాకా ఉప్పును కూడా వేద్దాము. ఇంకొకసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పెనాన్ని పెట్టి పెనం బాగా వేడిగా అయ్యేలాగా చూసుకోవాలి. వేడిగా అయిన తర్వాత ఒక్కసారి పిండిని ఇంకొకసారి గెరిటతో తిప్పి దీని మీదకి మనం యాడ్ చేసుకొని వీలైనంత పల్చగా మనం దోశని స్ప్రెడ్ చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకున్నా కానీ మనకి ఎంత రుచిగా ఉంటుందో అండి. ఎప్పుడు తినే పెసరట్టుగా కాకుండా కొంచెం పాలకూర యాడ్ చేసాం కాబట్టి రుచి అనేది బాగుంటుంది. ఒక నిమిషం ఆగిన తర్వాత దీని చుట్టూతా కూడా ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇలాగ నూనెని వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా కాలేలాగా కాల్చుకుందాము. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ దోశల్ని వేసుకోవచ్చండి. ఇలాగ దోశ ఒకవైపు కాలిన తర్వాత మనం దీన్ని రివర్స్ సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా కాలేలాగా కాల్చుకుందాము. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఎంత టేస్టీగా ఉంటుందో ఈ దోశ. ఇలాగ మధ్యలోకి మడిచేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. పాలక్ దోశతో పాటుగా మనం ఈ దోశ మీద కొంచెం లైట్గా కారము ఉల్లిపాయలు వేసినా కానీ అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. పెసరట్టు అంటేనే ఉప్మా కదా. ఇవాళ మనం ఉప్మాని కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిద్దాము. అది కూడా మనం చాలా టేస్టీగా ఉండే ఉప్మా అండి. ఉప్మానే కదా అని చెప్పని తీసేయాల్సిన అవసరం లేదు. ఈ ఉప్మాని ఇలాగా మనం పాలక్ దోశ చేసుకున్నప్పుడే కాదండి, మామూలు పెసరట్టు దోశ చేసుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ఉత్త ఉప్మాని తిన్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా వెడల్పాటి లోతుగా ఉన్న గిన్నెను పెట్టుకోండి. దీంట్లోకి ఒక రెండు స్పూన్ల నూనెని వేడిగా అయ్యేలాగా చూసుకోవాలి. ఈ నూనె వేడిగా అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు పోపు మొత్తాన్ని కూడా యాడ్ చేద్దాము. పోపు ఎంతైతే బాగుంటుందో ఉప్మా కూడా అంతే రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలాగ మనం పోపు వేసుకున్న తర్వాత ఉప్మా రుచిగా ఉండటానికి ఇక్కడ నేను ఒక స్పూను నెయ్యిని కూడా వేస్తున్నానండి. నెయ్యి వేసుకోవటం వల్ల ఉప్మా రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఒక చిన్న ముక్క అల్లాన్ని కూడా వేసుకుందాము. అల్లం వేయటం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయల్ని వీలైనంత చిన్న ముక్కలుగా తరిగి వేయండి. పచ్చిమిరపకాయలు వేయటం వల్లే ఈ ఉప్మా రుచి అనేది బాగా పెరుగుతుంది. ఇలాగా మొత్తం అంతా కూడా పోపు వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పుల్ని కూడా వేసుకుందాము. జీడిపప్పుల్ని వేస్తే ఉప్మా రుచి ఇంకా చెప్పే పనే లేదు కదా, అద్భుతంగా ఉంటుంది. ఇలాగా మనకి జీడిపప్పులన్నీ కూడా వేగిన తర్వాత ఇక్కడ నేను మీకు పర్ఫెక్ట్ నీళ్ల కొలత చెప్తాను చూడండి. మూడు కప్పుల వాటర్ని తీసుకోండి. ఇదే కప్పుతోటి మీరు రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఈ మూడు కప్పుల వాటర్ని వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర ఆకును కూడా వేద్దాము. ఇలాగా మొత్తం అంతా కూడా నీళ్లు బాగా మరిగేలాగా మరగనివ్వాలి. మనకి ఒక పొర్లి గింత రావాలండి. ఒక తెర్లి వచ్చాక దీంట్లోకి ఒక స్పూను కళ్ళుప్పుని కూడా వేసి ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని, మనం మూడు కప్పుల వాటర్ని తీసుకున్నాం కదా, మూడు కప్పుల వాటర్కి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే సరిపోతుంది. ఇలాగా మనం ఈ కప్పు రవ్వని తీసుకొని వీలైనంత స్లోగా ఉండలనేవి ఎక్కడా పడకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెంటనే గెరిటతో తిప్పుకుంటూ మొత్తం ఉప్మాని కలిపేద్దాము. అంతేనండి, మనం ఆ వాటర్ని కలిపే లోపే ఉప్మా రవ్వ అంతా కూడా సెట్ అయిపోతుంది. ఒక స్పూను నెయ్యిని వేసి మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు వదిలేద్దాము. ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఉప్మా అంతా కూడా సెట్ అవుతుంది. పైన వేసిన నెయ్యి అంతా కూడా చక్కగా కరిగిపోతుంది. ఇలాగా మనం మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని దోశ మీదకైనా పెట్టుకోవచ్చు, లేదా మనం ఉత్త ఉప్మానైనా కానీ సర్వ్ చేసేయచ్చండి. మా వైపు అయితే ఉప్మా చేసుకుంటే ఇలాగా జారుడు చట్నీ అలాగే నిమ్మకాయ కాంబినేషన్తో తింటాం అలవాటు. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని, మీకు కూడా బాగా అంటే బాగా నచ్చుతుంది. వీడియో నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దు.